Hello everyone, welcome to Durga's kitchen. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ evening snacks recipe చూపించబోతున్నా అండి. Bread egg puff. ఇది evening snacks లాగా పిల్లలకి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా ఈ బ్రెడ్ ఎగ్ పఫ్ని తింటారు. సో ఈ బ్రెడ్ ఎగ్ పఫ్ని ఇంట్లోనే సింపుల్గా అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నా అండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకుని వీటిని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న వాటిని పీల్ తీసుకుని పక్కకి పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా మగ్గుతాయి. ఇలా కొద్దిగా ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి half tablespoon pepper powder, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అంటే వీటన్నిటిని కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు వీటన్నిటినీ కూడా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనకి స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి నేను ఇక్కడ త్రీ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఎగ్స్ని వేసుకున్న తర్వాత వీటిని బాగా బీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్పూన్ తోటి ఇలా బీట్ చేస్తున్నాను. మీరు కావాలంటే విస్కర్ తోటి కానీ లేదంటే స్పూన్ తోటి కానీ ఎలా అయినా సరే మీరు ఇలా బీట్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్నంతా కూడా బీట్ చేసుకుని పక్కకి పెట్టేసుకోండి. నెక్స్ట్ చిన్న బౌల్ తీసుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు మైదాని వేసుకోవాలి. ఈ మైదాని కొద్దిగా వాటర్ పోసుకొని థిక్ పేస్ట్ లాగా మనం కలుపుకొని పక్కకి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని తీసుకుని ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. మీరు కావాలంటే హాఫ్ ఎగ్ని కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఒక ఎగ్ని ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేస్తున్నాను. ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని, అంటే ఎగ్స్ అన్నిటినీ కూడా ఇలానే కట్ చేసుకొని పక్కకి పెట్టుకోండి. నెక్స్ట్ మనం వచ్చేసి బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. ఇక్కడ ఉన్న ఈ బ్రౌన్ పార్ట్ అంతా కూడా ఇలా కట్ చేసుకుని తీసుకోవాలండి.
నెక్స్ట్ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రౌండ్గా అయితే నేను నైఫ్ తోటే కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక బౌల్ తీసుకొని, అంటే బ్రెడ్కి సైజ్ అంతా బౌల్ని తీసుకుని ఆ బౌల్ తోటి కూడా మీరు ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా అంటే మనకి ఎన్ని స్లైసెస్ అయితే కావాలో అన్నిటినీ కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని దీంట్లోకి పెట్టేసి, అంటే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు పెడుతున్నాను, మీరు ఇంకొంచెం కావాలంటే పెట్టుకోవచ్చు. అలానే కట్ చేసుకున్న ఎగ్గును కూడా పెట్టి ఇలా కార్నర్స్ అంతా కూడా మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, మైదా పేస్ట్, దాన్ని అప్లై చేసి ఇలా వేరొక స్లైస్ని పైన పెట్టి మొత్తం ఇలా కార్నర్స్ అంతా కూడా ప్రెస్ చేసుకోవాలి చేతితోటి. ఇలా గట్టిగా ప్రెస్ చేయండి, ఎందుకంటే ఇది విడిపోకుండా ఉండాలి. ఆయిల్లో వేసాక విడిపోయిందంటే స్టఫింగ్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా బొటన వేలుతో కార్నర్స్ని అంతా కూడా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఇలా మొత్తం క్లోజ్ చేసుకోవాలండి. ఇలా ప్రతి స్లైస్ని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుని పక్కకి పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని మనం బీట్ చేసుకున్న ఎగ్లోకి ముంచి బ్రెడ్ క్రమ్స్లో అద్దాలి. ఇలా ఒక ప్లేట్లోకి బ్రెడ్ క్రమ్స్ని వేసుకుని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ బ్రెడ్ క్రమ్స్ని అంతా కూడా అంటించుకునేటట్టు వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న వీటన్నిటిని పక్కకి పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి ఒక టూ త్రీ సెకండ్స్లోనే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. అంటే bread కదండి, త్వరగానే వేగిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి లేదంటే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కెచప్ తోటి కానీ మయోనీస్ తోటి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇది ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
అలానే.
మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.